Posani కృష్ణమురళికి సంబంధించి పదిహేడు డెఫర్మేషన్ కేసులు అనేవి నమోదయ్యాయి. అంటే పదిహేడు చోట్ల ఆంధ్రప్రదేశ్లో పదిహేడు ప్లేసుల్లో జనసేన కానివ్వండి, తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, వారు ఇతని మీద తమ నాయకుడిని తిట్టాడని చెప్పి కేసులు ఫైల్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక కేసులో ఆల్రెడీ కర్నూలు రిమాండ్లో ఉన్నటువంటి ఈ posani కృష్ణమురళిని Vijayawada chief metropolitan city metropolitan కోర్టుకు పీటీ వారెంట్ మీద తీసుకురావడం జరిగింది. పీటీ వారెంట్ అంటే ప్రజ ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్ అనమాట. అంటే అంటే ఆల్రెడీ ఒక కేసులో రిమాండ్లో ఉన్న వ్యక్తిని మళ్ళీ ఇంకో కేసులో విచారణకు పిలవడాన్ని పీటీ వారెంట్ దాని ద్వారా తీసుకొస్తూ ఉంటారు. ఈ ఇది పోలీసులు పీటీ వారెంట్ తీసుకొని ఇతను పిలవడం జరిగింది అనమాట. న్యాయ సందేహం ఏంటంటే ఈయన posani రైజ్ చేసిన ఇష్యూ ఏంటంటే ఒక ఒకే కేసులో అంటే దాదాపు పదిహేడు కేసులు కూడా ఒకే డిఫర్మేషన్ అంటే దాని మీద పదిహేడు చోట్ల అంటే పదిహేడు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఒకే ఇష్యూ మీద డిఫర్మేషన్ మీద కేసు అనేది నమోదు చేశారు. కాబట్టి పదిహేడు చోట్లకి తిప్పి పదిహేడు పీటీ వారెంట్ అని చెప్పి పదిహేడు సార్లు విచారించడం, పదిహేడు కోర్టులకి తిప్పడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఈయన ప్రశ్నించడం అనేది జరిగింది. ఇకపోతే ఇక్కడ మనం గమనిస్తే న్యాయ పరంగా గమనిస్తే ఒక దానిలో ఒక కేసులో రిమాండ్లో ఉన్నటువంటి ముద్దాయిని ఎవరిని ఎవరైతే ఉంటారో వాళ్ళని పీటీ వారెంట్తో తీసుకొచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ అన్నీ కలిపి ఈ అన్ని కేసులు కలిపి ఒకదాని కింద విచారణ చేపట్టాలని చెప్పేసి posani హైకోర్టులో అభ్యర్థించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అన్ని కేసులు కూడా మిక్స్ చేసి ఒక కేసు కింద వాదించే విధానం అది కూడా ఉంటుంది. ఇన్నిసార్లు తిరగకుండా ఆ ప్రొవిజన్ అనేది ఉంటుంది. కాకపోతే ఈ పీటీ వారెంట్ కేసులు ఏంటంటే కేవలం వాళ్ళు ఏంటంటే విచారణ చేసేస్తారు, పంపిస్తారు. కానీ బెయిల్ ఇవ్వడం అనేది జనరల్గా జనరల్గా ఇవ్వరు బెయిల్ అనేది కేసుల్లో. ఇదే జరిగింది ఇక్కడ. మళ్ళీ కర్నూలు కోర్టుకి జ్యుడిషియల్ కస్టడీకి అంటే రిమాండ్కి తిరిగి పంపించడం అనేది జరిగింది అనమాట విజయవాడ నుంచి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తన అభిమాన నాయకుడిని తిట్టాడు అని చెప్పేసి ఎవరైతే కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, ఇతని మీద కేసు అనేది పెట్టడం జరిగింది అనమాట. పోలీస్ స్టేషన్లో కేసు అనేది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన వెంటనే పోలీసులు వచ్చేసి హైదరాబాద్లో నివాసం ఉంటున్న posaniని అరెస్ట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆధునిక అట్లా ఎక్కడైతే కేసు ఫైల్ అయిందో అక్కడికి తీసుకెళ్ళి విచారణ అనేది చేశారనమాట. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక లాజిక్ అనేది మిస్ అయినట్టుగా అనేది కరెక్ట్గా తెలుస్తూ ఉంది. ఎందుకంటే కాజ్ ఆఫ్ యాక్షన్ అనేది హైదరాబాద్లో జరిగింది. అంటే ఆయన హైదరాబాద్కి సంబంధించిన ఏ టీవీ స్టేషన్లోనో ఏటిలోనో వాటిలో మాట్లాడినప్పుడు అది కాజ్ ఆఫ్ యాక్షన్ అనేది అక్కడ జరిగింది అనమాట. కేసు మరి కాజ్ ఆఫ్ యాక్షన్ ఒకసారి జరిగినప్పుడు ఇప్పుడు వేరే చోట కేసు బుక్ చేసి, అంటే పిటిషనర్ ఎక్కడైతే ఉన్నాడో అక్కడ కేసు బుక్ చేసి అక్కడికి ఇతను తీసుకెళ్ళడం అనేది ఎంతవరకు సమంజసం? కాజ్ ఆఫ్ యాక్షన్ జరిగిన చోటే జనరల్గా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అక్కడ విచారణ చేపట్టాల్సి అనేది ఉంటుందన్నమాట, ఫస్ట్ పాయింట్. ఇకపోతే ఇంకోటి ఏంటంటే ఈ జనసేన కార్యకర్తలు కానివ్వండి, లేకపోతే తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, తమ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఇప్పుడు అంటే నాలుగేళ్ళు ఐదేళ్ల తర్వాత కేసు వేయడం జరిగింది. అప్పుడు నాలుగేళ్ళు ఐదేళ్ల కిందట వీళ్ళ పొజిషన్ ఏంటిది, వీళ్ళు అభిమానులుగా ఉన్నారా, అసలు అభిమానులు ఉండడానికి వీళ్ళు ఏం ప్రూవ్ చేసుకుంటారు? ఎవరినో ఇప్పుడు తిట్టినోడు తిట్టించుకున్నోడు ఇద్దరు బాగానే ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ వీళ్ళని ఎంటర్టైన్ ఎంతవరకు చేయొచ్చు? ఇప్పుడు ఇదే విధంగా ఆలోచిస్తే ఒక రివర్స్ కేసు posani కృష్ణమురళి కూడా మా ఈ ఎవరైతే పవన్ కళ్యాణ్ కానివ్వండి, తెలుగుదేశం నాయకులు కానివ్వండి, తమ జగన్ని తమ అభిమాన నాయకుడిని తిట్టాడని చెప్పేసి కార్యకర్తలు అందరి మీద అందరి మీద కేసు పెడితే రిజిస్టర్ చేస్తారా? Reverse case. ఇది కూడా న్యాయపరంగా మరి ఈ లాజిక్ కరెక్ట్ అయినప్పుడు థర్డ్ పార్టీ కేసు ఒక సైడ్ నుంచి పెట్టినప్పుడు ఇదే విధంగా థర్డ్ పార్టీ కేసు కార్యకర్తలు అందరి మీద పెడితే మరి అది న్యాయపరంగా అది కూడా సమంజసమే కదా. అది అమలు చేస్తారా లేదా, అది యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కూడా ఈ ఇది కూడా చూడాల్సి ఉంటుంది అనమాట. ఇది న్యాయపరంగా ఒకటేంటంటే సంబంధం లేని వ్యక్తులు అంటే థర్డ్ పార్టీ అసలు తిట్టినోళ్ళు తిట్టించుకున్న వాళ్ళు ఇద్దరు బాగానే ఉన్నారు, నన్ను తిట్టాడని చెప్పి వీళ్ళు కేసు అనేది డైరెక్ట్గా ఏం ఫైల్ ఏం చేయలేదు. థర్డ్ పార్టీ వేరే వాళ్ళు తిట్టినందువల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మనోభావాలు దెబ్బతినడం అంటే వీళ్ళు టీవీలు, వాట్సాప్లు, టీవీ వీళ్ళు సోషల్ మీడియా అయ్యి ఫాలో అయ్యి ఆ వీడియోలు చూడటం వల్ల దెబ్బతిన్నాయి ఆ మనోభావాలు. వీళ్ళు ఎందుకు చూడాల్సి వచ్చింది, వీళ్ళు చూడకుండా ఉండొచ్చు కదా మనోభావాలు దెబ్బతినడానికి. మరి ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లాంటప్పుడు మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఆ ఛానల్స్ ఎవరైతే న్యూస్ ఛానల్స్ ఉన్నాయో వాళ్ళకి వీళ్ళు ఏమన్నా నోటీసులు ఏమైనా పంపించారా, మా మనోభావాలు దెబ్బతిన్నాయి ఆ వీడియోలు డిలీట్ చేయండి అని చెప్పేసి, పోలీసులు కానివ్వండి వీళ్ళు కానివ్వండి. మరి పంపకుండా డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళిపోయి ప్రతి ఒక్కళ్ళు కేసులు కోర్టులు కేసులు వేస్తూ ఉంటే ఈ కేసులు ఎప్పుడు పరిష్కారం అవుతాయి? అసలే కోర్టులు అనేక కేసులు పెండింగ్ అనేది పడిపోతూ ఉన్నాయి. ఆ కేసులన్నీ వదిలేసి వీటిని పట్టుకొని వీళ్ళని అటు ఇటు తిప్పుకుంటా టైం వేస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది సామాన్యులకు వచ్చిన పెద్ద డౌట్ అనమాట. ఈ న్యాయ వ్యవస్థలో మరి ఇది అన్నెసరీ లీగల్ అబ్యూజ్ అవుతుందా లేకపోతే ఏంటనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.